పనికి మాలిన మాటలు మాట్లాడే వ్యక్తి ఒకసారి ఓడిపోయి బెత్తంతో కొట్టిన బుద్ధి రాని రోజక్క కాదు మే వరదలు వచ్చినాయి లోకేష్ హైదరాబాద్ లో ఉన్నాడా నువ్వు ఆడుండా వాళ్ళ ఇంట్లో నువ్వు చూసా లోకేష్ యాడు లోకేష్ ఆడున్నాడు మాకు తెలుసా నీకు తెలుసు మే నువ్వు ఇటలీకి పోయావు మాకు తెలియలా నీ ఫోటో పెట్టింది నేనే కదా ట్రిమ్ గా టైట్ గా అసలు ఆ డ్రెస్ వేసుకొని అసలు ఎవరు ఫారినర్ అనుకున్నా చూసి రోజక్క ఇటలీలో నువ్వు మాత్రం ఇటలీకి పోవచ్చు కాన్స్టిట్యున్సీని వదిలేయచ్చు కాన్స్టిట్యున్సీలో అడుగులో పెట్టే మీ కార్యకర్తలకు ఏమైతుంది పట్టించుకున్నామే పట్టించుకున్నా మళ్ళీ మమ్మల్ని నాలుగు గంటలు ఆడ పని చేస్తున్నారు మీ వాడు వచ్చాడు ఓ ఓ గేట్ అన్నాడు ఓ ఫ్లడ్ అన్నాడు ఆ కాగితం సరిగ్గా కాదు మీరు నువ్వు జగన్మోహన్ రెడ్డిని పంపిస్తావు ఏం చేయాలా ఆ కాగితం ఇచ్చి చదివించాలి పదిహేను సార్లు చదివించండి అదన్నా కరెక్ట్ గా చెప్తాడు ఈ విధంగా ఈ రోజు చంద్రబాబు చంద్రబాబు నాయుడు అదే విధంగా ప్రతి మంత్రి ఇంక్లూడింగ్ నారా లోకేష్ ఇంత కష్టపడుతుంటే హైదరాబాద్ లో ఉన్నాడంట హైదరాబాద్ బుద్ధిని మాట్లాడుతున్నావా బుద్ధి లేకుండా మాట్లాడుతావా సైజు పెరగడం కాదు బుద్ధి కూడా పెంచుకో నువ్వు మర్యాదగా మాట్లాడితే మేము మర్యాదగా మాట్లాడతాం మొన్న చెప్పా నేను తిరుమలలో వద్దు అన్నా చెప్పానా లేదా మళ్ళీ తిరుమల దగ్గరికి వచ్చి ఆమెకి మళ్ళీ సరే నీకు దర్శనం ఇచ్చారు ఇక్కడ మా వాళ్ళని కూడా నేను విమర్శించాలి కదా ఆయనకేందా ప్రోటోకాల్ దర్శనం ఇచ్చేదా ఆయనకు మళ్ళీ ఒక శాల్వా పెద్ద షాల్వా డబుల్ షాల్వా కావాలి ఆమె సింగిల్ షాల్వా జరగదు డబుల్ షాల్వా కప్పి పంపిస్తారు ఏంది కరెక్ట్ కాదని కూడా నేను మనవి చేస్తున్నా అసలు తిరుమల నువ్వు దర్శనం తీసుకున్నావు నువ్వు ఎక్స్ మనిషి వాళ్ళు ఏదో నీకు దర్శనం ఇచ్చారు నువ్వు బయటకు వచ్చి నువ్వేం ఏం అసలు దేవుడు అంటే నీకు భక్తుందా నువ్వు అమ్ముకున్న టికెట్లు నువ్వు సంపాదించుకున్న డబ్బు ఇంకా మా వాళ్ళు తీలేకున్నారు తొందరలో అన్ని తీస్తాం అన్ని తీస్తాం నువ్వు ఎంతెంత సంపాదించావు తిరుమలలో నువ్వు ఎన్నెన్ని లెటర్లు ఇచ్చావు అన్ని తీస్తాం నేను అనేది నువ్వు సహకరించబాద్ పని చేసేవాడిని విమర్శించబాద్ తప్పులే నువ్వు ఎవరు రమ్మల్లా నువ్వు విజయవాడకి నిన్ను ఎవరాడు పిలవడు నువ్వు ఆ మునిగా అట్లీస్ట్ నువ్వన్నా ఉంటే ఆ నీళ్లు మళ్ళీ పైకి వెళ్ళిపోతాయి ఆ రెండో ఫ్లోర్ కూడా మునిగిపోద్ది సో వద్దు నేను చెప్పేది ఏంటంటే నువ్వు విమర్శించు తప్పు చేస్తే విమర్శించు ఆ విమర్శను స్వీకరిస్తాం మేము మేము బాలో పొరపాటు ఉంటే మార్చుకుంటాం మేము తప్పు చేస్తే సరిదిద్దుకుంటాం ఏదో విమర్శించాలి ఏదో కెమెరాల్లో పడాలి అనేది కరెక్ట్ కాదు నారా లోకేష్ ఎక్కడున్నాడో నువ్వు కావాలంటే పోయి మంగళగిరి కాన్స్టిట్యుయెన్సీ అడుగు విజయవాడలో అడుగు పొగులు రాత్రులు ఉంటే కనిపించడం లేదని నువ్వు అంటావు పద్ధతి మార్చుకో ఒకసారి ప్రజలు బుద్ధి చెప్పారు అప్పుడు ఓడిపోయావు నడి మధ్యలో గెలిచావు మళ్ళీ ఓడిపోయి ఈసారి ఈపు బాదేరు అయినా కూడా బుద్ధి రాదు ఇక ఏమైంది మ్యామ్ ఇక మీరు మార్రా మీరు మీ మంత్రులు ఏమయ్యారే మాజీ మంత్రులు ఏం విజయవాడలో వచ్చి తిరగచ్చుగా ఏ మీ రజనీ ఏమైంది పెద్ద పెద్ద మాటలు మాట్లాడే మీ మంత్రులు కదా మీ బొత్స బాబా ఏమయ్యాడు ఆడ స్కామే ఇప్పుడు మాట్లాడింది బొత్స బాబాయ్ గారి స్కామ్ ఆయనే మంత్రి ఇప్పుడు హైకోర్టు పోటీ ఉండేది కూడా ఆయన కూడా ఒక ముద్ద దాంట్లో స్కామ్ లో చూపించే ఇంట్రెస్ట్ ప్రజల కష్టాల్లో ఉన్నప్పుడు కూడా చూపించండి రండి మీరు అపోజిషన్ లో ఉంటే దూరంగా ఉండకూడదు కష్టపడండి చేతులు కలిపి ప్రజలకు సాయం చేస్తాం అంతేగాని ఆడ కూర్చొని ఏసీలో కూర్చొని మేకప్ వేసుకొని మాట్లాడడం కాదు మాకు తెలుసు